ప్రపంచం మొత్తం నీటిలో మునిగి ఉన్నప్పుడు ఒక చిన్న చేపలా వచ్చాడు విష్ణువు. ఆయనే మత్స్యావతారం. దీనినే విష్ణుమూర్తి మొదటి అవతారం అని అంటారు. ఈ సృష్టిని ప్రళయం నుండి కాపాడడానికి విష్ణుమూర్తి మత్స్యావతారం ఎత్తుతాడు. వన్స్ అపాన్ ఏ టైం సత్యవతుడు అనే రాజు ఉండేవాడు. అతనితో నది ఒడ్డున ఒక చేప ఇలా అన్నది, ఓ రాజా, మరో 10 రోజుల్లో ప్రళయం రాబోతుంది. నీకు ఒక పడవను ఇస్తాను. దానిలో నీ రాజ్యంలోని సప్త ఋషులను, నీ రాజ్య ప్రజలను, అన్ని రకాల జంతువులను ఆ పడవలో ఉంచి ఈ ప్రళయం నుండి ఈ సృష్టిని రక్షించే బాధ్యత నీకు ఇస్తున్నాను. ఆపద సమయంలో నన్ను తలుచుకో అని వెళ్ళిపోతాడు. తరువాత 10 రోజులకు ఆ రాజు ఆ చేప చెప్పినట్లు చేస్తాడు. ఆ ప్రళయంలో పడవ మునిగిపోతుంటే ఆ విష్ణువుని తలచగా ఆ మత్స్యావతారంలో ఉన్నటువంటి విష్ణువు ఆ పడవను మునగకుండా కాపాడుతాడు. ఆ రోజునే నూతన జన్మకి నూతన సంవత్సరంగా ఉగాదిగా మనం పిలుచుకుంటున్నాం. ఇలా మొదలవుతుంది దశావతారాల కథ. ఇది మత్స్యావతారం. ఇంకెన్నో అవతారాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఓకే, డన్ మరి.